హలో దోస్త్, ఎలా ఉన్నారు అంతా? అందరూ బాగుండాలి, అందులో ఈ లక్కీ కూడా ఉండాలి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్త్. ఈరోజు mukkoti ekadashi అండి. సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు మార్గశిరలో వచ్చే ఏకాదశిని శుక్లపక్ష శుద్ధ ఏకాదశి అంటారనమాట. దీన్ని మన ఏంటంటే vaikunta ekadashi అని కూడా అంటారు. అలాగే మనము ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే మనకి మోక్షం లభిస్తుంది అని అంటారు. ఎందుకంటే మధుడు అలే కైదపుడు అనే రాక్షసులతోని యుద్ధం చేసి గెలవలేక నీకేం వరం కావాలి అని కోరుకోమంటే, ఏ నువ్వు మాకేంటి వరం ఇచ్చేది, నీకే మేము వరం ఇస్తామని కోరుకోమంటే, మీరు నా చేతిలో చనిపోయే వరాన్ని నాకు ఇవ్వండి అని అనగానే వాళ్ళు అలాగే మాట నిలబెట్టుకొని చనిపోతారనమాట మన స్వామివారి చేతిలో. సో అత వాళ్ళు అలా చనిపోవడం అంటే చెప్పిన మాట నిలబెట్టుకున్నారు అనేసి వారికి వైకుంఠంలో ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించ మోక్షం వచ్చేటట్టుగా వరం ఇస్తాడనమాట. సో వాళ్ళు అలా వైకుంఠం నుండి ఉత్తర భాగం నుంచి వచ్చే వచ్చే ద్వారం నుండి ఎంటర్ అవ్వగానే వాళ్ళు మంచివారిగా మారిపోతారు. సో వాళ్ళు దేవుణ్ణి ఏం కోరుకుంటారంటే స్వామివారిని, ఇది అందరికీ కూడా వర్తించేటట్టుగా చేయండి. అంటే ఎవరైతే మీరు ఈ ఉత్తర ద్వారం నుంచి వస్తారో వాళ్ళందరికీ కూడా మనకి మోక్షం లభించేలా చేయమన్నందుకు స్వామివారు ఆ వరాన్ని ప్రసాదిస్తారనమాట. సో ఈరోజు ఉపవాసం ఉంటారనమాట. పిల్లలు ముసలి వాళ్ళు ఉండనవసరం లేదు, అంటే ఉంటారు, ఉండేవాళ్ళు ఉంటారు, మోక్షం లభిస్తుంది అని అంటారనమాట. ఈరోజు అసత్యం ఆడకూడదు, కోపం రాకూడదు, ఇలా ఉంటాయి అన్నమాట కొన్ని. అయితే ఈరోజు మేము ఏం చేసామంటే అంబాలా క్యాంట్లో అందరం కలిసి సామూహికంగా ఈరోజు మనం sathyanarayana Swami కథ చేసుకుంటే చాలా బాగుంటుంది, అలాగే మోక్షం లభిస్తుంది అని అంటారనమాట. సో మేమందరం కలిసి సామూహికంగా తెలుగు వాళ్ళందరూ కలిసి sathyanarayana Swami పూజ చేసుకోవడం జరిగింది. ఇందులో అందరూ చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. చాలా బాగా అనిపించింది. ఒక ఫార్టీ ఫ్యామిలీస్ వరకు వచ్చారనమాట. చాలా అంటే ఈరోజు శనివారం అవ్వడం, అలాగే సత్యనారాయణ స్వామి పూజ చేసుకోవడం, వైకుంఠ mukkoti ekadashi అవ్వడం మాకు చాలా అంటే మేము మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలా అందరూ కూర్చొని చేసుకోవడం వల్ల చేసే చాలా వ్రతాలకి కూడా చాలా పవర్ఫుల్ అనమాట. సో ఇలా మేము చేసుకోవడం జరిగింది. పంతులు గారు చాలా బాగా జరిపించారు. అలాగే హిందీలో అంటే హిందీ వాళ్ళు కూడా ఉండడం వల్ల, అలాగే తమిళ్ వాళ్ళు ఉండడం వల్ల అర్థం అవ్వడానికి తను హిందీలో చెప్పారనమాట. అలాగే కార్తీక్ అన్నయ్య తెలుగులో కూడా చెప్పారనమాట. ఇలా చాలా చిన్న పిల్లలు అందరూ బాగా కూర్చొని చాలా తులసిమాల కట్టారు స్వామివారికి. చాలా బాగా అనిపించింది. ఎంత బాగా అలంకరించారో కన్నుల పండగలా అనిపించింది అనమాట. ఈరోజు ఒక ఫెస్టివ్ మూడ్ వచ్చేసింది అనమాట మాకు. ఎంత అసలు ఒక పెళ్ళి జరిగినా ఎలా ఉంటుంది, అలాగే ఒక ఏదైనా ఒక మాకు ఒక పవిత్రమైన స్థలంలోకి వచ్చిన ఫీల్ ఉంటుందన్నమాట మాకు. ఈ టెంపుల్కి ఒక అవినాభావ సంబంధం ఏర్పడిపోయింది మాకు టెంపుల్తోని. అసలు ఈరోజు చాలామంది అయితే ఇక్కడ నుంచి అంటే ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు, వస్తూ ఉంటారు చేసే ఉద్యోగం రీత్యా. కానీ వదిలి వెళ్ళేటప్పుడు చాలా బాధపడతారండి అసలు. ఎందుకంటే స్వామివారితోని అంత మాకు సంబంధం ఏర్పడుతుందన్నమాట. అలాగే పూజ అనంతరం హారతి అయిపోయిన తర్వాత మాకు ఇక్కడ హోమం కూడా జరగడం జరిగిందనమాట. అందరు ఫ్యామిలీసు అక్కడ హోమంలో వేయాల్సిన మెటీరియల్ వేసి ఆశీర్వాదం తీసుకొని స్వామివారి దగ్గర, అలాగే పండిట్జీ దగ్గర. ఆ తర్వాత ఈరోజు శనివారం అవ్వడం వల్ల ఏంటంటే హారతి అవన్నీ జరిగాయి అన్నమాట. అలాగే స్వామివారికి హారతి ఇవ్వడం జరిగింది. తెలుగు వాళ్ళందరూ కలిసి పాటలు పాడి స్వామివారికి ఘనంగా హారతి ఇవ్వడం జరిగింది. అలాగే ప్రసాద వితరణ జరిగిందనమాట. తర్వాత చాలామంది వచ్చారనమాట. అలాగే పక్కన మాకు అయ్యప్ప స్వామి గుడి కూడా ఉండడం వల్ల అక్కడ ఇక్కడ అసలు జనాలు ఎంత అంటే అసలు ఒక పండగ వాతావరణం అయితే మాకు కలిగిందనమాట. పండిట్జీ అయితే మాకు చాలా బాగా చేపిస్తారండి పూజలు. చాలా బాగా అంటే చాలా బాగా చేపిస్తారు. మా మాకు అసలు సౌత్ని మిస్ అవుతున్నాము అన్న ఫీలింగ్ అయితే మాకు రాదనమాట. అంత బాగా జరుగుతాయి పూజలు. ఈరోజు ఇలా జరిగిందనమాట. తెలుగు ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఘనంగా మేమైతే ఇలా పూజలు చేసుకోవడం జరిగింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఇలా అంటే ఇలా ఒక మంచి ఇలా ముహూర్తంలో అందరూ కలిసి చేసుకునే పూజలకి చాలా ఒక విశిష్టత అనేది చేకూరుతుంది అనేసి మనము నమ్ముతూ ఉంటాం కదండి. ఎందుకంటే సా ఎప్పుడైనా సరే సమిష్టిగా చేసే ఏదైనా కూడా బలంగా ఉంటుంది. ఐకమత్యమే మహాబలం అంటారు చూడండి. అలాగే అన్ని ప్రార్థనలు కలిసి ఒక బిగ్ ప్రార్థన వస్తే అక్కడ ఒక పాజిటివిటీ అనేది నెలకొంటుంది కదండి. ఇలా ఎంతమంది నమ్ముతారు ఇలా సామూహిక పూజలు చేయడం వల్ల చాలా బాగుంటుంది అనేసి కామెంట్ చేయండి దోస్త్. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ విలువైన సూచనలు కానీ అభిప్రాయాలు కానీ నాకు కామెంట్స్ రూపంలో మాత్రం ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా స్వామివారిని చూసేద్దాం రండి. లోపల మా స్వామివారు ఎంత అందంగా ఈరోజు ముస్తాబ్ చేశారంటే తనని, చాలా బాగుంది అసలు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఇలాగ కూర్చొని చేస్తున్నప్పుడు అసలు మాకు చాలా అసలు అన్నవరంలో కూడా ఇలాగే చేస్తూ ఉంటారు కదా sathyanarayana Swami పూజ. ఇప్పుడు ఈరోజు కూడా చేసుకోవడం వల్ల మాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అసలు ఎంత శ్రద్ధ భక్తితో చేశారంటే అండి. అలాగే హిందీ వాళ్ళు చాలామంది వచ్చి కూర్చున్నారనమాట. మాకు చాలా మంచిగా అనిపించింది అసలు.
అసలు ఇంకోటి ఏంటంటే అండి, ఒక సామూహికంగా చేసే పూజ ఏంటంటే మనం నార్మల్గా ఇంట్లో చే అందరికీ చేసుకునే స్తోమత ఉండకపోవచ్చు, అలాగే ఇంట్లో కుదరకపోవచ్చు, అలాగే మనము ఎన్నో అన్నీ సమకూర్చుకోవాలి. ఇలా అలాగే మాకైతే ఆలయ కమిటీ మొత్తం సామాన్లన్నీ మాకు సమకూర్చిందనమాట. మేమందరం అంటే ఆలయ కమిటీ అంటే కమిటీ ఏం లేదు, అందరం మేమే. కాకపోతే ఎవరైతే కొంచెం అంటే కుదురుతుందో వాళ్ళందరూ కలిసి కలిసికట్టుగా కావాల్సిన సామాగ్రిని అంతా మాకు సమకూర్చడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే అందరికీ డ్యూటీ పరంగా కానీ కుదరకపోవచ్చు. అలాగా కొంతమంది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకొని యాక్టివ్గా చేయడం చేసేవాళ్ళు కూడా ఉండాలి కదండి. అలాగా మా దాంట్లో అందరూ అసలు కలిసి కట్టుగా ఉంటారు, చాలా బాగా ఉంటుందన్నమాట టెంపుల్లో. అందరూ ఇలాగా చూడండి, ఎంత చూడడానికి ఎంత బాగా అనిపిస్తుంది కదా మీకు కూడా, అసలు ఎంత బాగుంది చూడండి. ఇలాగా మాకైతే సామాన్లు అయితే సమకూర్చారనమాట. ఆ తర్వాత అసలు ఫోటో కానీ అసలు ఎంత స్వామివారు ఎంత కలగా ఉన్నారు చూడండి. అసలు మేమందరం ఒక మాలలా కనిపిస్తున్నాం చూడండి. స్వామివారు అక్కడ ఉంటే ఒక దీపమాలలాగా అనిపిస్తుంది చూడండి. అసలు నాకైతే అలాగే అనిపించింది. ఒక దండ, పెద్ద దండని తీసుకొచ్చేసినట్టుగా మేమందరము ఆ దండలో గుచ్చిన పుష్పాల్లాగా ఉన్నాం చూడండి అందరం. చాలా అంటే చాలా చూడండి, ఈ లైన్ నుంచి ఆ లైన్ వరకు చూస్తే నాకు ఒక దండలాగా అనిపించింది అనమాట. అసలు ఎంత బాగుందో అసలు. మేమైతే లైఫ్ లాంగ్ మాకు గుర్తుంటుందండి అసలు ఇక్కడ జరిగే కార్యక్రమాలు కానీ, అలాగే ఇక్కడ మనుషులు కానీ అసలు చూడండి ఎంత అసలు హ్యాపీగా అనిపించిందంటే మాకు అంత బాగుంది. ఆ తర్వాత హోమం అండి, మాకు ఎన్నిసార్లైనా సరే వినాయకుడి హోమము, గణపతి హోమం అసలు ఎంత బాగా జరుగుతాయంటే స్వామివారి కళ్యాణం జ ఇక్కడ జరిపిస్తూ ఉంటారనమాట. ప్రతి ఏడు జరుగుతూ ఉంటుంది. అప్పుడు జరిగే హోమం కానీ పండిట్జీ ఎంత బాగా చేస్తారంటే చాలా ఓపిక ఓపికగా చేపిస్తారు అందరితోని. అసలు ఆహా, అసలు నిజంగా అండి, అసలు నేను మాటల్లో వర్ణించలేను, అంత బాగా అవుతుందన్నమాట మా దగ్గర కార్యక్రమాలు. అలాగే మీరు కూడా మీ దగ్గర ఎలా జరుపుకున్నారు, మీరు వైకుంఠ ఏకాదశిని ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్స్ రూపంలో మీరు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మాకు ప్రతి శనివారం కూడా ఇక్కడ స్వామివారికి హారతి, అలాగే మార్నింగ్ అభిషేకం జరుగుతుంది. అలాగే నేను ఒకరోజు అభిషేకం వీడియో కూడా నేను పూర్తిగా అభిషేకం వీడియో మీకు చేస్తానండి. నేను అనుకున్నాను కానీ అవ్వడం అవ్వలేదు. ఆ తర్వాత మాకు ఇంకోటి ఏంటంటే నైట్ ప్రతి శనివారం కూడా భోజనాలు ఉంటాయన్నమాట, ప్రసాద వితరణ. చాలా దూరాల నుంచి వస్తూ ఉంటారు, కానీ చాలా బాగా జరుగుతుంది.
అన్నయ్య వాళ్ళు చాలామంది అంటే ఒకరు కుదరకపోతే ఒకరు ఎవరో ఒకరు చేస్తారనమాట ప్రసాదాలు. ప్రతి నెల మేము కాంట్రిబ్యూట్ చేసుకొని అందరము ఫ్యామిలీస్ అందరూ ఒక దగ్గరగా ఇలాగా ఒక కుటుంబం లాగా చక్కగా ఉంటామన్నమాట. స్వామివారిది అయితే హారతి అయిపోయింది. హారతి అయిపోయిన వెంటనే ఇంకా అప్పటికే మాకు మార్నింగ్ నుంచి అభిషేకం టీమ్ అంటే అంటే డ్యూటీస్ అనేవి చేసుకుంటారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక పా పార్ట్ తీసుకుంటారు. అలాగా అభిషేకం చేశారు మార్నింగ్. అలాగే ఇవన్నీ కార్యక్రమాలు అరేంజ్ చేయాలంటే మాటలు కాదు కదండి, ఒక సమిష్టిగా ఒక టీం వర్క్ అనమాట అది. ఒక బాడీలో పార్ట్స్ ఏవేవైతే మనకి వర్క్ చేస్తాయో మనకు అన్నీ కలిపి మళ్ళీ ఒక బ్రెయిన్ అనేది వర్క్ ఎలా చేస్తుందో అలా వర్క్ చేస్తారండి మా వాళ్ళు. నిజంగా అసలు అన్నీ సక్రమంగా అవయవాలు పనిచేస్తేనే కదండి మనం మనిషి అనేది చేసేది. చూడండి అసలు హారతి ఎంత బాగా జరుగుతుందో. ఈరోజు కూడా హారతి ఇంకా అయ్యిందనమాట. ఆ తర్వాత అందరూ కలిసి భోజనాలు కలిసి కూర్చొని తిన్నామన్నమాట. ఎంత బాగుంటాయో అసలు ప్రసాదాలు అయితే మాత్రం అండి. ప్రసాదాలు ఎంత చక్కగా కుదురుతాయి కదా టెంపుల్స్లో, అసలు ఎంత టేస్టీగా ఉంటుందో. ఇంత చలిలో మాకు వేడి వేడిగా తింటూ ఉంటుంటే అసలు స్వామివారు ఆహా, మేము ఎంత అదృష్టం చేసుకున్నాము స్వామి నీ దగ్గర ఉండడం వరకు అయితే. ఉంటానండి, సైనింగ్ ఆఫ్, బాయ్.